ఈ రోజున మన మొట్టమొదటి మెయిన్ కాన్వసింగ్ని గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినటువంటి అరవింద్ అన్న గారు పార్లమెంట్ సెగ్మెంట్ అంతా కూడా మెయిన్ కాన్వసింగ్ మా జగిత్యాల నియోజకవర్గం బీర్పూర్ మండలం నుంచే స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి పక్షాన కూడా వారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మరి మా అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ వచ్చిండ్రు. అందరు మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారా? మరి జరంత గట్టిగా ఆశీర్వదించాలి అన్నని. మా అక్క చెల్లెళ్ళు అవ్వలు తల్లులు అందరూ వచ్చిండ్రు. మీ ఆశీర్వాదాలు గట్టిగా ఉండాలి. మీరు నిర్ణయించుకున్నారంటే బరాబర్ అవుతుంది, అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అన్న నాతో పాటు పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంకొక అమ్మకి ఇద్దరి ఆడవాళ్ళకి టికెట్లు ఇప్పించిండ్రు, ఎమ్మెల్యే టికెట్లు. మీరు అందరు ఓట్లు వేసిండ్రు, కానీ జరంత తక్కువ ఓట్లతో ఇద్దరం ఓడిపోయినాం. మరి నేను మీ దగ్గర తిరుగుతూనే ఉన్నా, చూస్తూనే ఉన్నారు. పాపం నాకంటే ఎక్కువ మీరు బాధపడ్డారు నేను ఓడిపోయినాడు. కానీ మళ్ళీ అన్న ఎంపీగా నిలుస్తున్నారు. మరి అన్న గెలిస్తే మనం గెలిచినంత బలం మనకుంటది, మనం గెలిచినంత బలం మనకుంటది. అక్కడ ఎట్లా మన మోదీ గారు గెలుస్తున్నారా లేదా? గెలుస్తున్నారు, మీరు గెలిపిస్తున్నారు కదా. మరి ఇక్కడ కూడా మనం అన్ననే గెలిపించుకుంటే మనం గెలిచినంత బరాబర్ అవుతుంది. మీ అందరి ఆశీర్వాదాలు కూడా మంచిగా జరంత ఎక్కువ ఉండి గట్టిగా ఉండి మా అక్క చెల్లెలందరూ ఒక్కసారి గట్టిగా చెప్పండి, మీ ఓటు ఎవరికి వేస్తారు? మీ ఓటు ఎవరికి వేస్తారు? జై BJP, జై BJP, కమలం పువ్వు గుర్తుకే. మరి మీరు అందరూ కూడా కమలం పువ్వు గుర్తుకి ఓటు వేసి అన్నను భారీ మెజారిటీతోని మళ్ళా ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
जय जय श्री राम, जय जय श्री राम। सबसे पहले तो मैं स्वागत करता हूं मेरे परम मित्र, आपके बड़े भाई, आपके उम्मीदवार अरविंद धर्मपुरी जी का। मैं सच बताऊं तो इतनी माता बहनों को देख के मन प्रफुल्लित हो गया, क्योंकि नारी शक्ति का जो भाव, जो मन में श्रद्धा हमारे यशस्वी प्रधानमंत्री जी के मन में है, वो किसी के भी नहीं है। आज देखिए, आप लोगों के लिए इवन संसद में भी 33% शोर कर दिया। आप लोगों के लिए सबसे ज्यादा मन में श्रद्धा यदि आज तक के किसी प्रधानमंत्री में है तो वो यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र जी मोदी के हैं।
दोस्तों, मैं यहां हजारों किलोमीटर दूर चल के अरविंद जी के पास क्यों आया? क्योंकि आपके लोग सबसे ज्यादा हमारे यहां यूएई में होते हैं, तेलंगाना में, दुबई में, यूएई में होते हैं, अबू धाबी में होते हैं, शारजाह में होते हैं। वो सबसे ज्यादा संख्या में एनआरआई हमारे यहां रहते हैं और हम रात दिन उनकी सेवा में लगे होते हैं। और अरविंद जी बारंबार वहां आते हैं, आपके लोगों से मुलाकात करते हैं, उनका दुख पूछते हैं और उनका जो है निवारण करते हैं। मैं हर वक्त उनके साथ रहता हूं। तो सबसे पहले मैंने सोचा कि मैं अरविंद जी के लिए यहां आऊंगा और बताऊंगा आप लोगों को कि अरविंद जी के मन में आपके लोगों के लिए कितना दर्द है, कितना प्यार है और उसकी समस्या का निवारण करने के लिए वो कितने आतुर रहते हैं। मैं चाहता हूं कि आप अपने पड़ोसी को, अपने मामा, अपने काका, अपने रिश्तेदारों को एक एक को लेके जाएं, कमल के निशान पे आप वोट डलवाएं। और हमारे अरविंद जी को पिछली बार 72,000 से जिताया था, लेकिन इस बार आपको 2 लाख से ज्यादा वोटों से जिताना है। सारे लोग हाथ खड़े करके प्रण करें, हर एक का हाथ खड़ा हो जाए और वो प्रण करें कि हम इनको 2 लाख से ज्यादा वोटों से जिताएंगे। अब की बार, अब की बार।
జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అమ్మ అందరు బాగున్నారా? అక్షంతలు వచ్చినాయి అయోధ్యకెళ్ళి వచ్చినాయి, రాముల వారి ఆశీర్వాదం వచ్చిందా? ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. నేను చెప్పిన పనులన్నీ నేనైతే చేస్తే, కేసీఆర్ చెప్పినా ఏం చేయలేదు, ఇంటికి పంపించారు. కానీ ఈడ మాత్రం గెలిపించుకున్నారు మీరు, మళ్ళా మీరు గెలిపించుకున్నారు. సరే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు. కాంగ్రెస్ పెద్ద మనిషి ఈడ క్యాండిడేట్ అయ్యిండు కదమ్మా. పెద్ద మనిషి జగిత్యాల 45 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తాండు. ఈడ పెద్ద మనిషి 15వసారి ఎలక్షన్లో నిలబడతాను. ఇది 15వ ఎలక్షన్ జీవన్ రెడ్డి గారిది. 15 ఎలక్షన్ల ఓలని పైకి రానియలేదు, కాంగ్రెస్ కార్యకర్తల్ని పైకి రానియలేదు. ఆయననే నిలుచుంటాడు ఎప్పుడు. ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు ఆయననే, మళ్ళీ ఎంపీ కూడా నిలబడతాడు. మొన్న ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, అంతకుముందు ఎమ్మెల్యేగా నిలబడ్డాడు, 2014లో నిలబడ్డాడు, అప్పుడే లాస్ట్ ఎలక్షన్ అన్నాడు. మళ్ళీ 18లో లాస్ట్ ఎలక్షన్ అన్నాడు, మళ్ళీ ఎమ్మెల్సీ లాస్ట్ ఎలక్షన్ అన్నాడు, మళ్ళీ 23లో లాస్ట్ ఎలక్షన్ అన్నాడు, మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్ అంటారు. ఏం చేసిండమ్మా జగిత్యాలకి? ఏమన్నా చేసిండా చెప్పు? ఏమన్నా పెద్ద పని చేసిండు ఏమన్నా?
నేను 40 ఏళ్ల నుంచి కొట్లాడుతున్న రైతులకు పసుపు బోర్డు కావాలని కొట్లాడుతుంటే ఏ కాంగ్రెస్ వాడు చేయలే, తెలుగుదేశం వాడు చేయలే, టీఆర్ఎస్ వాడు చేయలేదు, నేను చేసుకొచ్చినా లేదా? పసుపు రేట్లు 5-6 వేలు ఉంటే ఇవాళ 19,000 20,000 ఉన్నాయి. 19,000 20,000 ఉన్నాయి ఇవాళ రేటు. పసుపు ఎట్లా మార్కెటింగ్ చేయాలో కూడా చేసి చూపించినామమ్మ. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, జితేంద్ర వైద్య గారు హిందీలో మాట్లాడుతున్నారు, నా ఆకాశంలోకేమో అర్థమైతలేదు, నేను తెలుగులో చెప్తా. మన అన్నదమ్ములు గల్ఫ్లో ఉంటారు కదా, ఇండియన్ పీపుల్ ఫోరం సంస్థ అంటే భారతీయ జనతా పార్టీ. అక్కడ ఆడ రాజకీయాలు చేయదు. రాజకీయాలు చేయకుండా భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది అన్నట్టు ఆడ కేవలం మన అన్నదమ్ములు ఆడికి పోయినప్పుడు వాళ్ళకి సేవా కార్యక్రమాల కోసం ఈ సంస్థని నరేంద్ర మోడీ గారు పెట్టడం జరిగింది. 24 మంది డాక్టర్లు 24 గంటలు అందుబాటులో ఉంటారు. ఎక్కడైనా లేబర్ క్యాంపులలో మన అన్నదమ్ములకి ఏం బీమారు వచ్చి ఏమి ఇబ్బంది అయినా ఆరోగ్యపరంగా 24 డాక్టర్లు ఉంటారు రెడీగా వాళ్ళకి సేవ చేయనీకే. వీసాలు టైం అయిపోయి లేదా ఇంకా ఏజెంట్లు మోసం చేసి అక్కడ ఇరికిపోయిన వాళ్ళకి 11 మంది లాయర్లని, అమ్మ ఇక్కడ లాయర్లు ఉన్నట్టు తక్క అగ్గకి రారాడా, ఆడ బాగా కాస్ట్లీ అయినా కూడా 11 మంది లాయర్లని ఫ్రీగా ఆ సంస్థ మన అన్నదమ్ముల కోసం అవైలబుల్ పెడుతుంది, ఎప్పుడు అందుబాటులో ఉంచుతుంది. ఇక మన పెద్ద మనిషి జీవన్ రెడ్డి గారు ఎలక్షన్ ప్రతి సంవత్సరం ఎలక్షన్ నిలబడుతున్నారు ఆయన. ఇప్పుడు మళ్ళీ ఎంపీకి నిలబడ్డాడు. నిలబడి టక్కని మన గల్ఫ్ కార్మికులు, గల్ఫ్ సోదరులు యాదకొచ్చిర్రు ఆయనకి. యాదకొచ్చి గల్ఫ్ బోర్డు పెడతాం అనబట్టి. గల్ఫ్ బోర్డు మరి కేంద్రంలో అయితే మీ ప్రభుత్వం రాదు, రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి పెట్టిపిస్తా అన్నాడు. మరి రాష్ట్ర ప్రభుత్వంకి వెళ్ళి పెట్టిపించేటట్టయితే మొన్న అసెంబ్లీ ఎన్నికలలో మీ ఎన్నికల ప్రణాళికలు ఉండాలి కదా, ఎందుకు లేదు? ఎందుకు లేదు? మోసం ఎందుకు లేదు? రాష్ట్ర ప్రభుత్వంతో పెట్టిస్తా అంటాడు కదా, సరే. ఇంకోటి ఏమంటాడు, నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తా అంటాడు. అంటుండా? ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చేసే పనులు, నీ కేంద్ర ప్రభుత్వం ఎన్నిక ఎందుకు నిలబడుతున్నావు? నువ్వు ఆల్రెడీ ఎమ్మెల్సీగా ఉన్నావు, రాష్ట్రంలో నీ ప్రభుత్వం ఉన్నది, పెట్టు. కేంద్ర ప్రభుత్వం ఎంపీ ఎలక్షన్లతో సంబంధం ఏంది దీనికి దానికి? నీకు ఎందుకు ఓటేయాలి? ఇప్పుడు ఆయనకు ఎన్ఆర్ఐ సోదరులు యాదకొస్తున్నారు, ఎన్నడూ పనిచేసింది లేదు, ఇక్కడ ఉపాధి లేకనే అందరు అటు పోయినరు. ఇక్కడ ఉపాధిని కాంగ్రెస్ పార్టీ 70 సంవత్సరాలు ఏలిన పార్టీ ఇక్కడ ఉపాధి కల్పించక ఈ ఫ్యాక్టరీలన్నీ బంద్ పెట్టించి అందరూ గల్ఫ్కు పోయినరు. వాళ్ళు గల్ఫ్ గోసకి కారణమే కాంగ్రెస్ పార్టీ, ఆ తర్వాత కేసీఆర్. దీన్ని అంటారు సేవాభావం. అందుకనే మీరు ఓళ్ళ కోటేస్తారు, రాహుల్ గాంధీకి ఎత్తారా నరేంద్ర మోడీ కంటే? మీరు కళ్ళు మూసుకొని నరేంద్ర మోడీకి ఏంటికి ఎత్తారు, గిందికే ఎత్తారు మీరు.
ఇప్పుడు ఈ పెద్ద మనిషి వచ్చిండు, మళ్ళా నిలబడతాను ఈడ. జగిత్యాలకి ఏం చేసిండ్రయ్యా? 45 నేను ఒక్కసారి ఎంపీ అయినా, అందులో 2 సంవత్సరాలు కరోనాలో వీకింది, 3 సంవత్సరాలు ఎంపీగా ఉన్నా, 40 సంవత్సరాల నుంచి రైతులు ఏ రకంగా అయితే కొట్లాడుతా ఉన్నారో బోర్డు తీసుకొని వచ్చినాము, పసుపు బోర్డు కావాలంటే తెచ్చినాము, పసుపుకి రేట్ ఎట్లా పెంచాలనో చేసి చూపించినాము. ఇలా పసుపు రైతులు సంతోషంగా ఉన్నారు. రేపు ఈ ప్రాంతంలో సమస్యలు తీర్చాలంటే మేము బీడీ కార్మికుల సమస్య, బీడీ కార్మికులు బీమారి అయితే చూపెట్టుకోనికి సరైన దవాఖానా కూడా లేదు. 500 పడకల హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ బీడీ కార్మికుల కోసం కడతామని అమిత్ షా గారు మనకు వచ్చి చెప్పడం జరిగింది. మళ్ళా కాంగ్రెస్ అయిన పెద్ద మనిషి వచ్చి మళ్ళీ ఎలక్షన్ నిలబడతాడు. నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నిలబడతాడా? ఎవరైనా నిలబడతాడు నరేంద్ర మోడీకి ఈ వయసులో? చెప్పురామా, ఆయన వయసు గౌరవం ఇద్దాము, ఏం ఇబ్బంది లేదు, గౌరవం ఇద్దాము. కానీ నువ్వు ఏం చేస్తావు? ఈడ మీ కాంగ్రెస్ పార్టీ 1947 నుంచి హిందువులకి మోసం చేస్తాంది. హిందువులకి మోసం చేసి దేశాన్ని 3 ముక్కలు చేసింది. 2 తుర్క దేశాల్ని, బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ ఇచ్చేసింది. మన దేశాన్ని 3 ముక్కలు చేసి అక్కడ హిందువులందరినీ మర్డర్లు, మానభంగాలు చేసి అక్కడ హిందువులు మన సోదర సోదరి మనల్ని ఇబ్బందులు పెడితే వాళ్ళందరూ భారతదేశానికి వచ్చి ఉన్నారు. ఇక్కడ వాళ్ళ పౌరసత్వం ఇస్తామని నరేంద్ర మోడీ గారు అంటే ఈయన ఇయ్యొద్దు అంటాడు. మళ్ళీ ఊళ్ళకి ఇవ్వాలంటే బంగ్లాదేశ్కి వచ్చిన తుర్కోళ్ళకి, రోహింగ్యాలు మయన్మార్కి వెళ్ళి వచ్చిన తుర్కోళ్ళకి ఇయ్యాల్సిందే అంటాడు. టోపీలు పెట్టి ఆడ వేసిండు, ధర్నాలు చేసిండు, చూసారు కదా? టోపీలు పెట్టి, టోపీ మీరు అందరు చూసారు కదా? హిందువులకట పౌరసత్వం ఇయ్యొద్దట, తుర్కోళ్ళకట పౌరసత్వం ఇయ్యాలట. ఇయ్యాల ఇక్కడ ఉన్న ఎంతమంది తుర్కోళ్ళు వచ్చి ఉంటున్నారు మయన్మార్కి వెళ్ళి బంగ్లాదేశ్ వాళ్ళకి, వాళ్ళందరినీ ఎల్లగొట్టాలా లేదా? ఎల్లగొట్టాలా లేదా? వాళ్ళకట పౌరసత్వం ఇవ్వమంటుండు జీవన్ రెడ్డి గారు. వాళ్ళనందరూ ఎల్లగొడుతందుకు Narendra Modi national register of citizen తీసుకొని వస్తున్నాడు. వాళ్ళందరినీ కూడా బయటికి తరిమేయాలా, లేకపోతే ఇక్కడ ఉండి మన గుడులు వలగొట్టుడు, బాంబులు పెట్టుడు. 10 ఏళ్ల నుంచి సీరియల్ బాంబు బ్లాస్ట్లు అవుతున్నాయి అమ్మ. అంతకుముందు కాంగ్రెస్ పార్టీల, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నరేంద్ర మోడీ కంటే ముందు ప్రతి నెల ఒక సీరియల్ బాంబు బ్లాస్ట్ అవు, ప్రతి నెల ఒక టెర్రరిస్ట్ అటాక్ అవు. ఈ 10 ఏళ్ల నుంచి చూస్తున్నారా? చూస్తున్నారా? చూస్తలేరు. నరేంద్ర మోడీ నాయకత్వంలో మన భద్రత, దేశ భద్రత ఎంత బాగుందో మీరు అందరు గమనించాలి. ఈ కాంగ్రెస్ వాడు వచ్చిందంటే లవ్ జిహాద్ అవుతుంది, లవ్ జిహాదు. మన అమ్మాయిలందరూ ఎత్తుకపోతున్నారు, వాళ్ళని తుర్క పోరగాళ్ళు వచ్చి మన అమ్మాయిలందరూ ఎత్తుకపోతున్నారు. వాళ్ళని ప్రేమ అనుకుంటా, అది అనుకుంటే, ఇది అనుకుంటా పడగొట్టి తుర్క మన మత మార్పిడి చేపిస్తున్నారు. ఇవన్నీ మనకు అవసరమా? జీవన్ రెడ్డి గారికి వేస్తే జగిత్యాల ఇవాళ పిఎఫ్ఐ అడ్డా అయింది, రేపు లవ్ జిహాద్ అడ్డా అవుతుంది జగిత్యాల. మళ్ళా మోడీ అవుతారు అనమాట. మూడోసారి మోడీ అవుతారట ప్రధానమంత్రి, చెప్తున్నాడు.
ఇలా నరేంద్ర మోడీ 18 గంటలు వాళ్ళ కోసం కష్టపడుతున్నాడమ్మా. మీరందరు గ్రూపులలో ఉంటారా? మీకు లోన్లు ఉన్నాయా? మీ గ్రూపులలో లోన్లు ఉన్నాయి కదా, ఆ లోన్లు ఓళ్ళు ఇచ్చిర్రవా? నరేంద్ర మోడీ ఇచ్చిండు. రేవంత్ రెడ్డి లొట్టపీస్ కూడా లేదనలా, కాంగ్రెస్ వాళ్ళు ఏం లేదనలా. ఏదైతే మొన్ననే వచ్చే కదా, మీకు లోన్లు ఎప్పటి నుంచి ఉన్నాయి? ఎప్పటి నుంచో ఉన్నాయి కదా. మీకు లోన్లు ఇస్తున్నాడు, దాని మీద వడ్డీ రాయితీ 5% ఇస్తున్నాడు. ఇక్కడ కేసీఆర్ ఇవ్వలేదు 4% వడ్డీ రాయితీ, ఇప్పుడు రేవంత్ ఇస్తలేడు 4%, కాంగ్రెస్ వాడు కూడా ఇస్తలేడు. అందుకనే మీకు పావులా వడ్డీ వస్తలేదు. ఆ రోళ్ళ వాగు కథ ఏంది? అది 60 కోట్లకెళ్ళి మొదలైందట, 140 కోట్లయిందట. 60 కోట్లైన పని కాలే, 140 కోట్లకు పని అయిపోయిన పని కాలే. జీవన్ రెడ్డి ఫౌండేషన్ స్టోన్ వేసిండు. దాని తర్వాత టీఆర్ఎస్ ఎమ్మెల్యే 2 సార్లు ఉన్నాడు. అది రోళ్ళ వాగు అన్నది జగిత్యాల అసెంబ్లీకి కాళేశ్వరం తయారైంది, ఏటీఎం తయారైంది. అది రైతులకు నీళ్ళైతే వత్తలేవు, కానీ వీళ్ళకి మాత్రం పైసలు వస్తాయి. ఇట్లా మా అవినీతి ఉంటే ఎక్కడ కూడా, అవినీతి ఉంటే ఒక్కడ కూడా మనకి డెవలప్మెంట్ కాదు, అభివృద్ధి కాదు. దయచేసి ఆలోచన చేయండి. నరేంద్ర మోడీ గారి ఎన్నిక, దయచేసి నరేంద్ర మోడీ గారి పెద్ద ఎత్తున మనము గెలిపిస్తే మన దేశం బాగుపడుతుంది, మన గ్రామం బాగుపడుతుంది. దయచేసి అందరూ కూడా పెద్ద మెజారిటీ తోటి భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.